తల్లి కావ్య మీద ఫైర్ అవుతున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు ఆ వీడియో గల కారణం ఏంటి అంటారా? అయితే ఇప్పుడు కావ్య ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేస్తూ వచ్చేసి ఉంది. అయితే చిన్ని సీరియల్లో తన పాత్ర చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఆ పాత్రలో తను నటించమంటే జీవించేసిందనే చెప్పాలి. అయితే ఆ పాత్రలో తను ఒక అద్భుతమైన పాత్రలో నటించింది. ఆ పాత్రకు న్యాయం చేసింది. అయితే ఆ పాత్రలోని ఉన్న కావ్యను చూసి ఒకవైపు నిఖిల్, మరోవైపు నిఖిల్ తల్లి కూడా ఎమోషనల్ అవడంతో పాటు చాలా వీడియోస్ని షేర్ చేయడం జరిగింది. అయితే నిఖిల్ అయితే తన ప్రాణానికి ప్రాణమైన కావ్యకు ఇలా జరగడం కరెక్ట్ కాదు అంటూ చెప్పుకొచ్చేశారు. కానీ అది అక్కడ జరగడం అనేది ఆ సీరియల్లో సీన్, కానీ వాళ్ళకి తెలియదు అది. అయితే కావ్య మాత్రం రియల్ లైఫ్లో కన్నా రియల్ లైఫ్లో అయితే నటించేస్తుందనే చెప్పాలి. అయితే ఈ విషయం నిఖిల్కి తెలిసింది. దాని తర్వాత తను తర్వాత ఆనందపడడం జరిగింది. అయితే నిఖిల్ తల్లికి మాత్రం ఈ విషయం తెలియలేదు. తను తెలియకపోవడంతో తను నిజంగానే ఇలా అయ్యిందేమో అనుకొని తనలో తను బాధపడడంతో పాటు నా కొడుకును బాధ పెట్టావు, నా కొడుకును దూరం పెట్టావు, ఎందువల్లే నీకు ఇలా అయ్యిందేమో అంటూ చెప్పుకురావడం జరిగింది నిఖిల్ తల్లి. కానీ ఇది తెలిసాక తను కూడా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. అయితే ఇది నువ్వు రియల్ లైఫ్లో చేసావా, రియల్ లైఫ్లో కాదా అంటూ చాలా బాధపడడంతో పాటు కొంచెం కోపం కూడా పడ్డా.